Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు మంగళహాట్ పోలీసులు నోటీసులు. ఎమేడ్ ఇన్ ఆంధ్రా 2-3 సీట్లతో ఎయిర్ ట్యాక్సీ తొలిదశ ప్రయోగాలు విజయవంతం. IPL 2025కు ముందు మాల్దీవులకు రోహిత్, లగ్జరీ రిసార్ట్లో హిట్మ్యాన్ ఎంజాయ్, ఒక్క రాత్రికి 23 లక్షలు. తెలుగులో వరుసగా ఆఫర్స్ ఇస్తున్న ఛలో ముంబై అంటున్న మృణాల్. బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్కు మంగళహాట్ పోలీసులు నోటీసులు జారీ చేశారు. రాజాసింగ్కు గుర్తు తెలియని వ్యక్తులు ఫోన్ చేసి చంపుతామని బెదిరింపులు వస్తూ ఉండడంతో అప్రమత్తంగా ఉండాలని కోరుతూ నోటీసులు జారీ అయ్యాయి. ఎక్కడకు వెళ్లినా 4+1 సెక్యూరిటీని ఉపయోగించుకోవాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అలాగే బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని ఖచ్చితంగా వినియోగించాలని కోరారు. గుంటూరుకు చెందిన ఓ యువకుడు ఆయా దేశాలతో పోటీ పడుతూ ఎయిర్ ట్యాక్సీలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్నారు. మ్యాగ్నమ్ వింగ్స్ సంస్థను ఏర్పాటు చేసి ప్రయోగాలు నిర్వహిస్తున్నారు. మోటార్లు మినహా మిగతా పరికరాలన్నీ మేడ్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కావడం ఈ ప్రాజెక్టు ప్రత్యేకత. దేశ విదేశాల్లో ఎయిర్ ట్యాక్సీల రంగంలో జరుగుతున్న పరిశోధనలను పరిశీలించారు. అనంతరం 2019లో గుంటూరు శివారులోని నల్లచెరువులో మ్యాగ్నమ్ వింగ్స్ సంస్థను ఏర్పాటు చేసి చిన్న ఎయిర్ ట్యాక్సీని తయారు చేశారు. పైలట్ లేకుండా భూమి మీద నుంచే నియంత్రించేలా రూపొందించారు. ఆ వాహనాన్ని విజయవంతంగా ప్రయోగించారు. పైలట్ లేని ఈ వాహనాలను DGCA అనుమతించదు కాబట్టి పైలట్ కూడా ఉండేలా 2 సీట్లు 3 సీట్లు ఎయిర్ ట్యాక్సీలు తయారు చేశారు. ఈ మొత్తం ప్రక్రియ పూర్తి కావడానికి 3 ఏళ్లు పడుతుందని అభిరామ్ తెలిపారు. మ్యాగ్నమ్ వింగ్స్ ద్వారా ఎయిర్ ట్యాక్సీ సేవలను అందించడమే కాకుండా కావాలనుకున్న వారికి వాటిని విక్రయిస్తామని పేర్కొన్నారు. ఇటీవల ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ 2025ను భారత్ గెలిచిన విషయం తెలిసిందే. టీమిండియాకు ఛాంపియన్గా నిలిచిన కెప్టెన్ రోహిత్ శర్మ IPL 2025కు ముందు ఫుల్ చిల్ అయ్యాడు. ఐపీఎల్తో దాదాపుగా 2 నెలలు బిజీ కానున్న నేపథ్యంలో హిట్మెన్ తన ఫ్యామిలీతో కలిసి మాల్దీవులకు వెళ్ళాడు. సతీమణి రితిక, కూతురు సమైరాతో కలిసి ప్రశాంత వాతావరణంలో ఎంతో సరదాగా గడిపాడు. తాజాగా మాల్దీవుల నుంచి వచ్చిన రోహిత్కు సంబంధించిన ఓ న్యూస్ సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. మాల్దీవుల్లోని వాల్బోట్స్ అస్టోరియా మాల్దీవులు ఇతాఫుషి అనే లగ్జరీ రిసార్ట్లో రోహిత్ శర్మ తన ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేశాడు. రిఫ్ విల్లాలో హిట్మ్యాన్ సేద తీరడాన్ని కొన్ని ఇంగ్లీష్ మీడియాలో కథనాలు రాశాయి. ఇందులో అన్ని రకాల విలాసవంతమైన సౌకర్యాలు ఉంటాయని, రోహిత్ బైక్, సైకిల్ రైడింగ్ చేస్తూ చిల్లయ్యాడని పేర్కొన్నారు. ఇక్కడ 3 బెడ్రూమ్ విల్లా ఖరీదు ఒక రాత్రికి 23 లక్షలు అని ఆ ధర చూసి అందరూ షాక్ అవుతున్నారు. మాల్దీవుల టూర్ అనంతరం IPL 2025 కోసం రోహిత్ శర్మ సిద్ధమవుతున్నారు.
టాలీవుడ్లో కేవలం ఒక్క సినిమాతోనే టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారిన హీరోయిన్లు కొందరు ఉన్నారు. వారిలో బాలీవుడ్ బ్యూటీ మృణాల్ ఠాకూర్ కూడా ఒకరు అని చెప్పాలి. దుల్కర్ సల్మాన్కి జంటగా సీతారామం చిత్రంతో తెలుగు తెరకు పరిచయమైన ఈ ముద్దుగుమ్మ హాయ్ నాన్న మూవీతో మరింత ఆకట్టుకుంది. 10 ఏళ్ల నుంచి బాలీవుడ్లో ఉన్న రాని పేరు తెలుగులో రెండంటే రెండు సినిమాలతోనే తెచ్చుకుంది. అడవిశేష్తో డెకాయిట్లో మాత్రమే నటిస్తున్నారు ఈ బ్యూటీ. ఎక్కడిని ఛాన్సులు ఇచ్చినా ఇస్తామని చెప్పినా మనసు మాత్రం చెలో ముంబై అని అంటుందట. ఇప్పటికీ ఇలా చాలామంది బాలీవుడ్ హీరోయిన్లు ఇలాగే తెలుగులో ఫేమ్ అందుకుని బొంబాయి చెక్కేశారు. ఈ లిస్టులో ఇప్పుడు మృణాల్ కూడా చేరినట్లు టాక్ వినబడుతోంది. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.